చెప్పటం ఈజీ, ఆచరించడం కష్టం అని అనుకుంటున్నారా? వాస్తవానికి నేను దానికి నిజమే అంటాను, కానీ అలా భావన చెయ్యొద్దు, అది కూడా ఈజీయే. మాట చెప్పటం ఎంత ఈజీయో సాధించటం కూడా అంతే ఈజీ అని ఈ క్షణానే మీకు మైండ్కి మీరు ఆలోచనని ఇవ్వండి. మీ మైండ్కి ఈ ఆలోచనను పంపండి. మాటలతో కాదు, నేను చేసి చూపిస్తాను, నాలో ఆ చేంజ్ నేను తెచ్చుకుంటాను అని. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్లో ముఖ్యంగా చెప్పేది, ప్రేమిస్తే ప్రేమ ఎదురవుతుంది. అలాగే మనం పది మందికి సహాయం చేస్తే మనకి భగవంతుడు సహాయం చేస్తాడు. లేనివాడికి ఉన్నవాడు చేస్తే ఉన్నవాడికి భగవంతుడు చేస్తాడు అని అనేక వీడియోల్లో మనం చెప్పుకున్నాం. కాబట్టి మీరు లేని వారికి అన్నదాన కార్యక్రమాలు చేయండి, వస్త్రదానం చేయండి ఓపిక కొలది. దీనితో పాటుగా ముఖ్యంగా దేవాలయంలో ఉన్న కుక్కలకి ఆహారం పెట్టండి. గురువారం గురువారం కుదిరితే కుక్కలకి గోధుమ రొట్లు అంటే చపాతీలు చేసుకుని కుక్కలకి పెట్టినట్లయితే మీకు మూగజీవాలు ఎప్పుడైతే ఆహారం మీరు అందించారో విశ్వశక్తి సంతోషించి మీకు కనెక్ట్ అవుతుంది. మీ కోరిన కోరికలు ఈజీగా తీరతాయి.